Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు ముఖ్య సమాచారం, జూన్ ముప్పై వరకే ఛాన్స్. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల Provident Fund Organisation universal account number activate చేయడానికి మరియు ఆధార్ నెంబర్ను బ్యాంకు ఖాతాతో లింకు చేయడానికి గడువును మరోసారి పొడిగించింది. దీనిని జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం ప్రయోజనాలను పొందాలనుకునే ఉద్యోగులకు ఈ పొడిగింపు వర్తిస్తుంది. ప్రారంభం గడువు నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఇది చాలాసార్లు పొడిగించబడింది. ఈఎల్ఐ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి యాక్టివ్ యూఏఎన్ కలిగి ఉండడం మరియు బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. మే ముప్పైన ఈపీఎఫ్ఓ జారీ చేసిన సర్క్యులర్లో ఆధార్ నెంబర్ను బ్యాంక్ ఖాతాతో లింక్ చేస్తూ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేషన్ గడువును జూన్ ముప్పై వరకు పొడిగించారు. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనేది పన్నెండు అంకెల ప్రత్యేక సంఖ్య. యూఏఎన్ ద్వారా ఉద్యోగులు వారి ఈపీఎఫ్ సహకారాలను ట్రాక్ చేయవచ్చు మరియు నిర్వహించవచ్చు, ఖాతా వివరాలను తనిఖీ చేయవచ్చు, నిధులను బదిలీ చేసుకోవచ్చు, క్లెయిమ్ ఉపసంహరణలు చేయవచ్చు. ఉద్యోగుల కంపెనీలు మారినప్పుడు వారి యూఏఎన్ నెంబరు మారదు. డబ్బులు ఉపసంహరణ, బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం, కాంటాక్ట్ వివరాలు నవీకరించడం వంటి ఈపీఎఫ్ఓ అందించిన ఆన్లైన్ సేవలను పొందడానికి యూఏఎన్ యాక్టివేట్ చేయడం అవసరం. అదనంగా ఈపీఎఫ్ మొత్తాన్ని లింక్ చేయబడిన బ్యాంకు ఖాతాకు నేరుగా పంపడానికి ఆధార్ సీడింగ్ అవసరం. ఇక యూఏఎన్ యాక్టివేట్ ఎలా చేయాలో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ మెంబర్ సేవా పోర్టల్ ద్వారా వారి యూఏఎన్ పోర్టల్కు యాక్టివేట్ చేసుకోవచ్చు. మొదటిగా ఈపీఎఫ్ఓ మెంబర్ సేవా పోర్టల్ను తెరవాలి. రెండవది, ముఖ్యమైన లింకుల విభాగానికి వెళ్ళి యాక్టివేట్ యూఏఎన్పై క్లిక్ చేయాలి. ఇంకా మూడవది, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ మొదలైన కొన్ని వివరాలను పూరించాలి. ఇక నాలుగవది, రిజిస్టర్ నెంబర్కు వచ్చిన ఓటీపీని నమోదు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.